బ్రిటన్లో Breaking news చూస్తున్నాం. హైదరాబాద్ మాదాపూర్లో అగ్ని ప్రమాదం జరిగింది. ఓ రెస్టారెంట్లో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. గ్యాస్ సిలిండర్ పేలడంతో మంటలు ఎగిసిపడ్డాయి. సమాచారం అందుకున్న అగ్నిమాపక సిబ్బంది ఘటనా స్థలికి చేరుకుని 4 ఫైర్ ఇంజన్లతో మంటలు ఆర్పుతున్నారు. రెస్టారెంట్ చుట్టూ సాఫ్ట్వేర్ కంపెనీలు ఉన్నాయి. సో హైదరాబాద్ మాదాపూర్లో జరుగుతున్న అగ్ని ప్రమాద దృశ్యాలు మనం చూస్తున్నాము. ఒక రెస్టారెంట్లో ఒక్కసారిగా మంటలు ఎగిసిపడుతూ ఉన్నాయి. గ్యాస్ సిలిండర్ పేలడంతో ఈ మంటలు అంటుకున్నట్లుగా సమాచారం అందుతోంది. ఇప్పటికే అక్కడకు అగ్నిమాపక ఫైర్ సిబ్బంది వెళ్లి ఘటనా స్థలికి చేరుకుని ఫైర్ ఇంజన్లతో మంటలను అదుపు చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అయితే ఆ రెస్టారెంట్ చుట్టుపక్కల సాఫ్ట్వేర్ కంపెనీలు కూడా ఉన్నట్టు తెలుస్తోంది. ప్రజెంట్ ఈ అగ్ని ప్రమాదం జరిగిన వెంటనే మొత్తం చుట్టుపక్కల అంతా కూడా ఖాళీ చేయించారు. కిందకి వారందరూ కూడా వచ్చిన పరిస్థితి కనిపిస్తోంది. గ్యాస్ సిలిండర్ పేలుడు వల్లే ఈ అగ్ని ప్రమాదం సంభవించినట్టుగా ప్రాథమికంగా ఐడెంటిఫై చేశారు. 4 ఫైర్ ఇంజన్లు ఘటనా స్థలికి చేరుకుని మంటలను అదుపు చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నాయి.